ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మళ్లీ ఎన్నికలు, ఆనందంలో కేసీఆర్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నాలుగు స్థానాలను గెలిచి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారాన్ని చేజిక్కించుకుంది. దాదాపు నలభై స్థానాల వరకు గెలిచిన టీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాను దక్కించుకుంది. దాని తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ పోటాపోటీ పోటీపడి చెరి ఎనిమిది స్థానాలు దక్కించుకున్నాయి. బీఆర్ఎస్ కనుమరిగిపోయి కనుమరుగైపోయింది. ఇటీవల కాంగ్ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో మన గులాబీ బాస్ కేసీఆర్కు శుభవార్తగానే చెప్పుకోవచ్చు. జూలై నెలలో లేదా జూన్ మాసంలో, జూన్ ఎండింగ్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు. రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచుల పదవులకి పోటీలు జరగబోతున్నాయి. ఈ పోటీలలో బీఆర్ఎస్, టీఆర్ఎస్ మళ్ళీ పు పుంజుకోవాలని ప్రయత్నాలు రూపొందిస్తూ ఉంది. కాంగ్రెస్ పైన వ్యతిరేకత వస్తున్న వేళ, బీజేపీ పార్టీకి అంతగా ప్రజాదరణ లేని వేళ మళ్ళీ పుంజుకోవాలని మన గులాబీ నేత అగ్రనాయకుడు కేసీఆర్ ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని కోరుకునేవారు కామెంట్ రూపంలో తెలియచేయండి. మన రేవంత్ అన్న ప్రభుత్వం మాత్రమే సరిపోతుందని అనుకునేవారు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.